హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇది కృష్ణలంక ఏరియాలో అయితే వచ్చిందండి. కృష్ణలంక ఏరియాలో వచ్చింది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై గజాలు అయితే రిజిస్ట్రేషన్ వస్తుంది. ఇది ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది వన్ ఇయర్ ఓల్డ్ అండి. One year old. రేటు ముప్పై లక్షలు చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చిందండి. ఇది కృష్ణలంక, విజయవాడ సిటీ కృష్ణలంక బ బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది బస్ స్టాండ్కి చాలా నియర్ బైగా దగ్గరలో ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చెప్పి చేయించగలుగుతాం. అలాగే హ్యాండ్ నెంబర్ కంపల్సరీ చెప్పండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కృష్ణలంకకి బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. రేట్ వచ్చేసరికి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ. అలాగే ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది ఫోర్త్ ఫ్లోర్లో అయితే వచ్చిందండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లోర్లో వచ్చింది. రేట్ వచ్చేసరికి ముప్పై లక్షలు చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చింది. విజయవాడ సిటీ దగ్గరలో కావాలని చాలామంది అడుగుతున్నారు. ఆ రేటు ప్రకారంగా ఇది ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వచ్చిందండి. ఇది ఇది ఫోర్త్ ఫ్లోర్లో వచ్చిందండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో. రేట్ వచ్చేసరికి ముప్పై లక్షలు చెప్తున్నారు. అలాగే బస్ స్టాండ్కి కానీ, రైల్వే స్టేషన్కి కానీ, మార్కెట్కి కానీ, అన్నింటికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. నియర్ బైగా దగ్గరగా ఉంటుంది. ఇవన్నీ కూడా డిస్టెన్స్ అయితే చాలా దగ్గరగా ఉంటాయి. రేటు ముప్పై లక్షలు చెప్తున్నారు. Thank you PV.